ఇప్పుడు ఈ వచ్చే గ్రామ పంచాయతీ ఎన్నికల్లో మనం ఎటు తిరిగి గెలవాలి, దాని కొరకు మీరందరూ కష్టపడి పనిచేయాలి. మొన్న రీసెంట్ ఎలక్షన్స్లో నన్ను టీచర్స్ ఎమ్మెల్సీగా, అంజిరెడ్డి గారిని గ్రాడ్యుయేట్ ఎమ్మెల్సీగా మీరందరూ కలిసి గెలిపించారు. దానిలో బండి సంజయ్ కుమార్ గారు త్రీ వన్ సెవెన్ జీవో కింద జైలుకి పోయారు. ప్రతి ఒక్కరు నేను ఎక్కడ ఏ టౌన్కు పోయినా కానీ ప్రతి టీచర్స్ అందరూ కూడా బండి సంజయ్ గారు మా కొరకు జైలుకి పోయారు కాబట్టి మీకు ఓటేసి తప్పకుండా గెలిపిస్తామని ప్రామిస్ చేసి అది ఫస్ట్ ప్రయారిటీ ఓటుతోనే నన్ను గెలిపించారు. అట్లే గ్రాడ్యుయేట్స్ అందరూ టీచర్స్ కలిసి అంజిరెడ్డి గారిని గెలిపించారు. అదే క్రమంలో మీరందరూ కలిసి పనిచేస్తే మనం ప్రతి గ్రామ పంచాయతీలో గెలవాలి, బ్లాకులో గెలవాలి, జడ్పీసీలో గెలవాలి, అన్ని ఎలక్షన్స్ మనం గెలుస్తాము. కాబట్టి ఈ గవర్నమెంట్ ఏదైతే ప్రామిస్లు చేసియో ఆ ప్రామిస్లు అన్నీ కూడా ఫెయిల్ అయినాయి. కాబట్టి కాంగ్రెస్ గవర్నమెంట్ కూడా పని అయిపోతుంది. తర్వాత బీఆర్ఎస్ కూడా అయిపోయింది. మన కాళేశ్వరం ప్రాజెక్టులో ఏ విధంగా అవినీతి చేసి ఒకటి లొకేషన్ మార్చడంలో పెద్ద క్రిమినల్ పనిచేశారు వాళ్ళు. తర్వాత లొకేషన్ మార్చి మూడు బ్యారేజీలు కట్టారు. ఇప్పుడు మూడు బ్యారేజీలు కూడా కూలిపోయే స్టేజ్లో ఉన్నాయి. తర్వాత ప్రాపర్ డిజైన్ లేక, హైడ్రాజో లేక, టెక్నికల్ క్వాలిటీ కంట్రోల్ లేక, తర్వాత బ్యారేజీలకు లెవెన్ థౌజండ్ క్రోర్స్ ఖర్చు పెడితే దానికి పంపింగ్కు సంబంధించిన దానికి థర్టీ టూ థౌజండ్ క్రోర్స్ ఖర్చు పెట్టారు. అవన్నీ కూడా ఇప్పుడు నేషనల్ వేస్ట్ అయ్యాయి. స్టేట్ బడ్జెట్ను మొత్తం డైవర్ట్ చేసి ప్రాజెక్టులు కట్టారు. ఇప్పుడు ఈ గవర్నమెంట్ వచ్చిన తర్వాత మొత్తం బడ్జెట్ కాళేశ్వరం రీపేమెంట్కు పోయి స్టేట్ బడ్జెట్ అంతా వేస్ట్ అయిపోయింది. దాంతో మిగతా డెవలప్మెంట్ అగ్రిమెంట్స్ అన్నీ కూడా ఆగిపోయాయి. కాబట్టి కాళేశ్వరం ప్రాజెక్ట్ అనేది హిస్టరీలో వరల్డ్లో ఎక్కడ కూడా చేయనటువంటి పెద్ద తప్పు చేశారు. దాంతో మన స్టేటు, మన రెవెన్యూ మొత్తం లాస్ అయిపోయి మన ఫర్దర్ అన్ని డెవలప్మెంట్స్ ఆగిపోయాయి. కాబట్టి మన BJP గవర్నమెంటు, మన మోడీ గారు ఏ విధంగా అయితే కష్టపడి ప్రైమ్ మినిస్టర్ అయ్యారో, అట్లే సంజయ్ గారు కూడా కష్టపడి ఎంపీ అయ్యి మినిస్టర్ అయ్యారు. అట్లే రామచంద్రరావు గారు కూడా ఒక ఏబీవీపీ కార్యకర్తగా ఉండి లాస్ట్ ఫార్టీ ఇయర్స్లో పార్టీకి పనిచేస్తూ ఇప్పుడు స్టేట్ ప్రెసిడెంట్ అయ్యారు. కాబట్టి BJP పార్టీలోనే మనకు కష్టపడి పనిచేస్తే తప్పకుండా మనకు ఛాన్స్ వస్తుంది. కాబట్టి మనందరము యునైటెడ్గా ఉండి మనం కొట్లాడితే తప్పకుండా గెలుస్తాము. కాబట్టి వచ్చేది మన గవర్నమెంటు. ఇప్పుడు ఎక్కడైతే మన BJP గవర్నమెంట్ ఉన్నాయో, స్టేట్ గవర్నమెంట్ కానీ సెంట్రల్ గవర్నమెంట్లు ఉన్న దగ్గర బాగా డెవలప్మెంట్స్ ఎట్లా అయితే ఉన్నాయో అదేవిధంగా మన telangana ను కూడా ఆ విధంగా డెవలప్ చేసుకోవాలి. దానికి మేము అందరం ఉన్న నాయకులందరం కూడా ఎలక్షన్స్లో వచ్చి మీ కొరకు కష్టపడి మేము కూడా పనిచేస్తాము. కాబట్టి మీరందరూ యునైటెడ్గా ఉండి పనిచేస్తే మనం గెలుస్తాము. కాబట్టి ఇప్పటి నుంచి వచ్చే అన్ని ఎలక్షన్స్లో మనం గెలవాలి. అందులో స్పెషల్గా ఉమ్మడి కరీంనగర్ డిస్టిక్ ఒక హిస్టరీ ఉంది. ఇక్కడ మనం ఆ రికార్డు సాధించాలని కోరుకుంటూ ముగిస్తాం.